ఇక ఒకప్పుడు పటాశోకం సాగించిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నాయకులు ఇప్పుడు ఉడ్డి కట్టుకొని ఎట్ట చేద్దాం, ఏం చేద్దాము, ఏ తరీకగా మనం ముంగడు పోదామని ఆలోచన చేసుకుంటా అసెంబ్లీ ముందర చింతకాంతులు అయ్యిరులా. ఇక చూడు నాయకుల సక్కదనం.
వామ్మో, తేరగాడికేవిరా తెల్లజొన్న కూడు అని అనుకున్నాం ఒకప్పటిదాకా కేసీరావయ్య వ్యవహారం. కానీ ఇప్పుడు ఆఖరికి వస్తారు కల్లా అత్తకాలం కొన్నాళ్ళు, కోడల కాలం కొన్నాళ్ళు, అమాస కొన్నాళ్ళు, పున్నం కొన్నాళ్ళే బాగా జాగ్రత్త. ఇది ముచ్చట్లేదు, బరాబర్ అనిపిస్తుంది వ్యవహారం అటు ఇటు ఉంటుందని. ఎందుకంటే ఇక ఆనాడు నీ దండం పెట్టి రేవంతమయ్యని ఎట్లా అర్ధరాత్రి తలుపులు ఇర్రగొచ్చి లోపల జ్వరపడి ఓ చిన్నగా తీసుకుపోయి రాయలని ఇక మరి అదే తారీఖున ఇవాళ పుసుక్కున మీ ముంగట కూర్చున్న సబితమ్మ పటేలమ్మ మిమ్మల్ని ఆగం చేస్తుంది, మోసం చేస్తుంది, నాకే మోసం చేసిందని రేవంత్ రెడ్డి ఏమంటా అన్నాడు. ఇక ముచ్చట ముంగటేసి రేవంత్ను బదనాం చేసుకుంటా ఆహా ఆడబిడ్డను గిట్లా అంటాడా అని అసెంబ్లీ గేటు దగ్గర గీ రకంగా ఓనమాలు దిద్దుకుంటా గీ రకంగా ఓ పాఠాలు నేర్చుకున్నట్టుగా చేస్తుర్రులా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎట్లా అంటాడు, ఏమిటికి అంటాడు, మా ఆడబిడ్డ అంటే అంత చులకన, సీనియరు, ఓ మంత్రి పదవి చేసింది, అట్ట చేసింది, ఇట్ట చేసింది, ఎన్నో ఏళ్ళ సంధి రాజకీయంలో ఆరితేరి ఉంది, కల్పవృక్షం లాంటి మా సబితమ్మను మీరు ఎట్లా అంటారని ఈ రకంగా ఇక మరి అసెంబ్లీ కాడ రచ్చ రచ్చ చేస్తుంటే ఇక మరి ఊరుకుంటారు పోలీసులు. ఇగో ఈ రకంగా తీసుకొని పోతుర్రు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలా. ఇక అల్లా హరీష్ అయ్య ఓ నోటికి పని చెప్పిండు, ఇది ఇట్లా అదట్లా అదట్ట చేస్తుర్రు, ఇది ఇట్ట చేస్తుర్రు, ఎటు కూడా మీ రంగు లేని బట్ట మాట సాగదన్నట్టు మమ్మల్ని ఇవాళ ఇట్ట చేస్తుర్రు, ఎప్పటికి మీదేనా అధికారం, ఎప్పటికి మీదేనా అధికారం, శాశ్వతమా అదా ఇదా అని ఈ రకంగా తీగ రాగాలు తీసుకుంటా ఏంచి పోసుకుంటా ఎట్లా పోతుండో చూడు హరీష్ రావు. మొత్తానికైతే సబితమ్మ పంచాయతీ సలగుండా మరి ఎన్నడు సలగా అవుతుందో ఏం కథో కానీ మొత్తం రచ్చ చేస్తుర్రులా ఈ పంచాయతీ పేరు మీద రోడ్ల మీద నాయకులు.